అనంతపురం అంబేద్కర్ భవన్లో ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం అనంతపురం జిల్లా నూతన కమిటీ సభ్యులంతా ప్రమాణ స్వీకారం చేశారు. బంజారాల హక్కుల సాధనకు, సమస్యల పరిష్కారానికి ఐక్యంగా ఉండి పోరాడతామని ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు బానోతు చక్రే నాయక్, జాటోతు రాంబాబు నాయక్ అన్నారు. ఏఐబిఎస్ఎస్ అనంతపురం జిల్లా నూతన కమిటీ ప్రమాణ స్వీకారోత్సవ సభ సాయినగర్లోని అంబేద్కర్ భవన్లో ఆదివారం ఘనంగా నిర్వహించారు. మొదట పీటీసీ వద్ద నుంచి బైక్ ర్యాలీ ప్రారంభించి టవర్ క్లాక్ సర్కిల్ మీదుగా సప్తగిరి సర్కిల్, అంబేద్కర్ భవన్ వరకు ర్యాలీ నిర్వహించారు. ఏఐబిఎస్ఎస్ రాష్ట్ర జాయింట్ సెక్రటరీ గోపాల్ నాయక్ ఆహ్వానితులుగా, ఏఐబిఎస్ఎస్ జిల్లా అధ్యక్షులు బాలాజీ నాయక్ అధ్యక్షతన నిర్వహించిన జిల్లా నూతన కమిటీ ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమానికి ఏఐబిఎస్ఎస్ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు చక్రే నాయక్, రాంబాబు నాయక్, రాష్ట్ర కోశాధికారి శ్రీరామ్ రాష్ట్ర కోశాధికారి శ్రీరాములు నాయక్, రాష్ట్ర ముఖ్య సలహాదారులు అశ్వత్థ నాయక్, బాలనాయక్, రంగా నాయక్, ఠాగూర్ నాయక్, జిల్లా ప్రధాన కార్యదర్శి దేగావత్ రవీంద్ర నాయక్, మహిళా విభాగం రాష్ట్ర అధ్యక్షురాలు సుగుణమ్మబాయి, యువసేన విభాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీరాములు నాయక్ తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఏఐబిఎస్ఎస్ రాష్ట్ర అధ్యక్షులు చక్రే నాయక్ మాట్లాడుతూ స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు కావస్తున్న బంజారాల జీవితాల్లో మార్పు రాలేదన్నారు. ఇప్పటికే రోడ్లు, నీటి సౌకర్యం, బస్సు సౌకర్యం, సెల్ టవర్ సౌకర్యం, ఆసుపత్రి సేవలు అందని తండాలు ఉన్నాయని తెలిపారు. సచివాలయాలు వచ్చినా తండాలకు కూడా సౌకర్యాలు లేని దుస్థితి నెలకొందన్నారు. రాజకీయంగా బంజారాలకు అవకాశాలు కల్పించడంలో అన్ని రాజకీయ పార్టీలు ఒకే విధంగా ఉన్నాయని తెలిపారు. బంజారాలకు టీటీడీ బోర్డు నామినేట్ పదవుల్లో స్థానం ఇవ్వలేదన్నారు. ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, ఎస్టీ కార్పొరేషన్ ఇలా మాకంటూ ప్రాధాన్యత ఇవ్వటంలో పాలకులు జాప్యం చేస్తున్నారని తెలిపారు. ఒక పార్టీ ప్రభుత్వాన్ని పొగడటం, మరొక పార్టీ ప్రభుత్వాన్ని తిట్టడం కోసం తాము మాట్లాడటం లేదన్నారు. బంజారాల అభివృద్ధి, సంక్షేమం కోసం, హక్కుల సాధన కోసం పాలకులను విన్నవిస్తున్నట్లు తెలిపారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తమకు అపాయింట్మెంట్ ఇస్తే సమస్యలపై ప్రాతినిధ్యం వహిస్తామన్నారు. జిల్లా నూతన కమిటీ ఎన్నుకున్నామని, తదనంతరం మండల, గ్రామీణ కమిటీల ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. బంజారాలంతా ఐక్యంగా పోరాట కార్యాచరణ రూపొందిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో ఏఐబిఎస్ఎస్ అనంతపురం జిల్లా నూతన కమిటీ, ఏఐబిఎస్ఎస్ జిల్లా అధ్యక్షులుగా బాలాజీ నాయక్, జిల్లా ప్రధాన కార్యదర్శిగా డెగావత్ రవీంద్ర నాయక్, శ్రీరాములు నాయక్, జిల్లా కోశాధికారి నారాయణ నాయక్, జిల్లా గౌరవ సలహాదారులు అశ్వత్థ నాయక్, బాలనాయక్, ఠాగూర్ నాయక్, బాబు నాయక్, జిల్లా కోఆర్డినేటర్ రంగా నాయక్, జిల్లా ఉపాధ్యక్షులుగా గోపాల్ నాయక్, అశోక్ నాయక్, సూర్య నాయక్, తారాచంద్ర నాయక్, నాగరాజు, రవి నాయక్, ఆర్గనైజింగ్ సెక్రటరీ ప్రసాద్ నాయక్, గోపాల్ నాయక్, మహిళా విభాగం అధ్యక్షురాలు శివమ్మబాయి, జిల్లా ప్రధాన కార్యదర్శి Padmabai, joint secretary Kanthammabai, joint secretary Ramulu Naik, Tippaiah Naik, Gopal, publicity incharge Bansilal Naik, youth president Anjaneyulu Naik, youth wing ప్రధాన కార్యదర్శి వెంకట నాయక్, వర్కింగ్ ప్రెసిడెంట్ పరమేష్ నాయక్ యాభై ఐదు మందితో నూతన కమిటీ ఎన్నుకున్నట్లు తెలిపారు.
ప్రభుత్వ దృష్టికి తీసుకురావడానికి రాజకీయంగా ఎటువంటి ప్రాతినిధ్యం వహించే వారు లేరు కాబట్టి, అంటే ఒక ఎమ్మెల్యే కానీ, ఒక ఎంపీ కానీ, ఒక ఎమ్మెల్సీ కానీ మా బంజారాల నుంచి లేరు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ డివైడ్ అయిపోయిన తర్వాత మరీ ఘోరంగా ఉన్నది. అందుకని రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా నడపబడుతున్నటువంటి ఆల్ ఇండియా బంజారా సేవా సంఘాన్ని అన్ని అంటే తాండా లెవెల్ నుంచి, మండల లెవెల్ నుంచి, జిల్లా స్థాయి లెవెల్ తీసుకెళ్లేసి మా బంజారాల చేతిని తీసుకురావాలనే ఉద్దేశంతో మేము పనిచేస్తున్నాం. ఈ మధ్యన నేను స్టేట్ ప్రెసిడెంట్గా ఎలక్ట్ అవ్వటం జరిగింది. Rambabu Naik state general secretary elect అవ్వడం జరిగింది. అయితే ప్రతి జిల్లా బాడీలో బాడీలు ఫామ్ చేసి ఈ అసోసియేషన్ పటిష్టం చేసి మా బంజారాలో ఏదైతే ఇబ్బందులు పడుతున్నారో ఆ ఇబ్బందులని పరిష్కరించాలనే ఉద్దేశంతో ప్రభుత్వం వాళ్ళ దృష్టికి తీసుకెళ్లి చేద్దామనే ఆలోచనతో వచ్చాం. అయితే అందులో భాగంగానే ఈ జిల్లా కమిటీ అంటే అనంతపురం జిల్లా బాడీ ఫామ్ అయింది. ప్రమాణ స్వీకారోత్సవం ఈరోజు చేపట్టడం జరుగుతుంది కాసేపట్లో. ప్రాబ్లం ఏంటంటే స్వాతంత్రం వచ్చిన సెవెంటీ ఎయిట్ ఇయర్స్ అవుతున్నది, కానీ రోడ్లు లేని తాండాలు ఇప్పటికీ చాలా ఉన్నాయి, నీళ్లు లేనటువంటి చాలా తాండాలు ఉన్నాయి, సెల్ టవర్ లేని తాండాలు చాలా ఉన్నాయి. ఉద్యోగస్తుల పరిస్థితి మరీ ఘోరంగా ఉన్నది. ఏమనంటే ట్రైబల్స్ ఎంతమంది ఉన్నారని మీరు బంజారాలు అంటున్నారు. ఈ మధ్యన చూసింటారు, మాకు ఎస్టీ కమిషన్లో మెంబర్షిప్ ఇవ్వలే, తర్వాత టీడీ మెంబర్ బోర్డు మెంబర్ ఉండేది, అది కూడా తీసేశారు, అది కూడా లేదు. ఇవన్నీ ప్రాబ్లం ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి చేద్దామనే ఉద్దేశంతో చేస్తుంటే అపాయింట్మెంట్ దొరకని పరిస్థితి ఉన్నది. ఇటువంటి సిచ్యుయేషన్లో కారణం ఏంటంటే ట్రైబల్స్లో బంజారాలు వెనుకబడిన వాళ్ళు కాదు, వెనుకబడిన వాళ్ళే. వెను ప్రభుత్వం కానీ రాజకీయ పార్టీలు కానీ వాళ్ళ లాభాపేక్ష చూస్తున్నారు. కానీ ప్రపంచంలో అవ్వచ్చు, మానవాళ్ళు ఒక వ్యక్తి అయిన సమాజంలో పని చేయవలసిందే ప్రభుత్వం యొక్క విధి అది. కానీ మేము దాదాపు పది పన్నెండు లక్షల మంది ఉన్నారు ఆంధ్రాలో. పది పన్నెండు లక్షలు అంటే దాదాపు ఐదు ఆరు మంది ఎమ్మెల్యేలు ఉండాలి. మాకు ఒక్క ఎమ్మెల్యే లేరు. ఉన్న ఒక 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 ఐదు ఆరు ఏడుగురు ఎమ్మెల్యేలు ఉన్నారు, మొత్తం ఏజెన్సీ వాళ్ళే ఉన్నారు. ఇవన్నీ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి చేద్దామని ఆలోచించుకుంటే ప్రభుత్వం వారు మాకు కొద్దిగా పెడితే పెడుతుంది. కాబట్టి నేను ఆ ప్రభుత్వం ఈ ప్రభుత్వం అనట్లేదు, ఆ రాజకీయ పార్టీ ఈ రాజకీయ పార్టీ అనట్లేదు. మాట్లాడు చాలా ఉన్నాయి. హైదరాబాద్ భూములు ఉన్నాయి, అన్యాక్రాంతం అవుతున్నది. శ్రీశైలం టెంపుల్ ఉన్నది, ఎక్కడో మా దర్శనం చేయనివ్వటం మా దృష్టికి వస్తున్నది. ఇలా ఒకటి రెండు మూడు చూసుకుంటే చాలా ఉన్నాయి. కాబట్టి సమయం కాదు ఇది, మీ టూకీగా చెప్పాను. ఈ రోజు జిల్లా బాడీతో ప్రమాణం చేసిన తర్వాత మేము చేపట్టే కార్యక్రమం మొత్తం మీడియా ద్వారా తీసుకెళ్ళి ప్రభుత్వం తీసుకెళ్లాలని కోరుకుంటాం. దయచేసి మీడియా మిత్రులు మీరు అనుకుంటే మా ప్రభుత్వం దృష్టికి మా ప్రాబ్లమ్స్ తీసుకెళ్ళేసి కొద్ది గొప్ప మా జాతికి న్యాయం చేస్తారనే ఉద్దేశంతో అనుకుంటున్నాం. ఎందుకంటే ప్లీజ్ మీరే మీరు అనుకుంటే ఏదైనా చేయొచ్చు. చాలా మంది సమస్యలు ఎవరు చెప్పుకోవాలో చెప్పట్లే. మా ట్రైబల్స్ ఎలా మాట్లాడాలో వాళ్ళ సమస్యలు చెప్పుకోవాల పరిస్థితులు లేరు. కాబట్టి మాకు ఏదో స్వార్థంతో ఏదో ఉనికి చాటుకోవడం కోసం కాదు, బట్ మా జాతి ఔన్నత్యాన్ని కాపాడడానికైతే మేము ప్రభుత్వంతో చర్చించాలనుకుంటున్నాం. మీ ద్వారా ప్రభుత్వంతో మాకు చర్చలు ఏర్పాటు చేస్తే ఏ ఏ ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటున్నామో ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళేసి మా వాళ్ళకి న్యాయం చేయడానికి ప్రయత్నం చేస్తామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
మా బంజారాలు కూడు గూడు విద్య వైద్యం గురించే పోరాటం జరుగుతుంది. అది నువ్వు కాక మరి మైదాన ప్రాంతంలో ఉన్న గిరిజనులు గిరిజనులు కాదా అని నేను గవర్నమెంట్ వారికి వినయంగా చెప్పుకోదలుచుకున్నాను. మరి ఎక్కడ మరి మైదాన ప్రాంతంలో ఉన్న గిరిజనులు గుర్తించి ఒక నామినేటెడ్ పదవి కానీ, ఒక చైర్మన్ పదవులు కానీ, మరి కనీసం ఎస్టీ కోటాలో రావాల్సిన పదవుల్లో కూడా మరి బంజారాలు, మేము బంజారాలు, సుగాలీలో, లంబాడీలు మమ్మల్ని గుర్తించి పది పదకొండు లక్షల మంది జనాభా ఉంటే మరి గుర్తించి ఒక్క నామినేటెడ్ పదవి కూడా అందులో లేకపోవటం ఈరోజు మా బంజారా జాతి మొత్తం కూడా ముక్త కంఠంగా చాలా బాధగా బాధపడుతున్నాం. అలాగే మరి మా జనాభా పదకొండు పన్నెండు లక్షల మంది ఉన్నా కూడా ఎక్కడ ఒక ఎమ్మెల్యే కూడా లేకపోవటం మా బాధ, మా గోడు. మేము అసెంబ్లీలో విన్నవించుకునే పరిస్థితి లేదు. కాబట్టి మేము ప్రభుత్వం వారిని కోరుకునేది ఏంటంటే, మేము మరి బ్యాక్లాగ్ పోస్టులు లేవు, హాస్టల్ ఎస్టీ హాస్టల్స్ కొన్ని ఎత్తివేస్తున్నారు, మరి పిల్లలకి సరైన వసతులు లేవు, మరి అలాగే తండాల్లో రోడ్లు లేవు, నిరుద్యోగ సమస్యలతో మరి బంజారా పిల్లలు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కాబట్టి ఇవన్నీ చాలా సమస్యలు ఉన్నాయి. వీటిని మేము ప్రభుత్వం వారి దృష్టికి తీసుకెళ్లాలని మా అధ్యక్షులు వారు గత కొద్ది రోజు కొన్ని కొన్ని రోజులుగా మరి దీన్ని ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి దృష్టికి కానీ, లేకపోతే మనకి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి దృష్టికి కానీ, అలాగే నారా లోకేష్ గారి దృష్టికి తీసుకువెళ్లాలని మేము ఎంతో కోరుకుంటున్నా కూడా మాకు అపాయింట్మెంట్ దొరకని పరిస్థితి. మరి తక్షణమే గవర్నమెంట్ వారు దీని మీద స్పందించి మాకు అపాయింట్మెంట్ ఇచ్చి మా సమస్యలు, మా గోడు, మా బాధలను విని మాకు ఒక అపాయింట్మెంట్ ఇస్తే మా జాతి యొక్క సమస్యలను చెప్పుకునే అవకాశం మాకు ఉంటుంది. మరి ఉన్న సంఘాల్లో మాది ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం చాలా పెద్ద సంఘం. మరి మేము ఈరోజు నూతన జిల్లా బాడీ, అనంతపురం నూతన జిల్లా బాడీని ప్రమాణ స్వీకార కార్యక్రమం పెట్టుకున్నాం. మరి మేము తండాల్లో, అలాగే తండాల వారీగా, మండలాల వారీగా, నియోజకవర్గాల వారీగా, జిల్లాల వారీగా మరి మేము బాడీలు ఏర్పాటు చేసుకుంటున్నాము. మరి ఇన్ని రోజులు మాకు నాయకత్వ లోపం కొంత ఉండేది. మరి ఇప్పుడు మా అందరి ముందు ఒక వ్యక్తి, ఒక శక్తి, ఒక మహాశక్తిగా చక్రి నాయక్ గారు అధ్యక్షత బాధ్యతను తీసుకొని మీ ముందు నేనున్నాను, మీ సమస్య నా సమస్యగా ముందుకు తీసుకెళ్తున్నారు. అలాంటి వ్యక్తి మాకు నాయకుడిగా ఉండటం మా జాతి గర్వకారణంగా నేను ఫీల్ అవుతున్నాను. Thank you, ధన్యవాదాలు.
జిల్లా అధ్యక్షుడిని. మా అధ్యక్షుల వారు చెప్పినట్టు మా బంజారాలకు తీవ్రమైన నష్టం జరుగుతూ ఉంది. కాబట్టి ప్రభుత్వం దృష్టికి మా బంజారాల సమస్య మా రాష్ట్ర అధ్యక్షుల ద్వారా తీసుకెళ్ళేసి రాబోయే కాలంలో మా పిల్లల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని పరిపాలన చేస్తున్న నాయకులకు విన్నవించుకుంటున్నాం. వారి భవిష్యత్తు అంధకారం కాకోకుండా ఏదైతే విద్య, వైద్యం, మౌలిక వసతులు ఉన్నాయో అవి కల్పించి మా జాతికి ముందుకు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందనేసి తెలియజేసుకుంటున్నాం. Thank you.
Sir, నా పేరు డెగావత్ రవీందర్ నాయక్. నేను ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు మేము కొండ ప్రాంతాల్లో బతుకుతూ ఏదో చిన్న చిన్న అవకాశాలు తీసుకొని ఈరోజు మేము వచ్చిన తర్వాత మాకు రాజకీయాలు ఇక్కడ పూర్తి స్థాయిలో మమ్మల్ని వాడుకుంటున్నాయి తప్ప మమ్మల్ని ముందుకు తీసుకుపోవట్లేదు. ఈరోజు ఎస్టీ కమిషన్ మెంబర్గా చాలామంది వేరే వాళ్ళకి ఇచ్చారు, కానీ ఎస్టీ కమిషన్ మెంబర్లో ఒక సుగాలికి ఇవ్వకపోవడం అనేది చాలా బాధాకరం. చేసిన తర్వాత దీన్ని పల్లెల్లో స్థాయిలో తీసిపోయి మేము రాష్ట్రంలో ఎక్కడైతే రాజకీయంగా వెనకల వెనకబడ్డామో మేమందరము మేము కూడా రాజకీయాల్లో ఉన్నాము, మమ్మల్ని కూడా అవకాశం ఏమని చెప్పేసి ముక్తకంఠంతో మేము ముందు చెప్పాలని గవర్నమెంట్కి తెలియపరచాలని ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేశాము.